హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ తిరుగు టీచింగ్ బ్లాగ్స్ టెట్ మరి డిఎస్సీకి సంబంధించి ఇంగ్లీష్ కష్టంగా ఉందా అయితే ఒకసారి మొత్తం సిలబస్పై ఈ క్వాలిటీ బిడ్స్ ఒకసారి చేయండి అది చేసిన తర్వాత ఇంకా ఏం చదవాలి ఇంకా ఎలా చదివితే మనకి ఇంగ్లీష్ ఇంకా బాగా అర్థమవుతుంది అనేది మీకు అర్థమవుతుంది ఇంకా మనమైతే టెట్కి టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేసాం క్వాలిటీ తో ఆల్రెడీ దాదాపుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అందులో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ క్రింది వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఈ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసాం అలాగే నిర్వహిస్తున్నాం సో నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఏమీ రాదు కానీ మీకు టెట్ టెస్ట్ సిరీస్ టెట్ అయినంత వరకు కూడా పూర్తిగా మీకు బిట్స్ అన్నీ కూడా ఎగ్జామ్స్ రూపంలో కండక్ట్ చేయబడితే షెడ్యూల్ కూడా పూర్తిగా ఇవ్వబడుతుంది సో దానిలో జాయిన్ అవ్వాలంటే ఈ క్రింది నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి ఆ తర్వాత నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ నా నెంబర్కి సెండ్ చేయండి ఇక ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంగ్లీష్ బిట్లు చూద్దాం వీటి ఆన్సర్ అన్నీ కూడా లాస్ట్లో ఉంటాయి సో లాస్ట్ వరకు చూస్తే మీ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్లు కూడా అర్థమవుతాయి ఒకటవది ఏ హౌస్ ఏ హోమ్ పోయిం రిటర్న్ బై ఏ హౌస్ ఏ హోమ్ పోయిం రిటర్న్ బై లొరైన్ ఎం హల్లీ సుధామూర్తి హ్యారీ బెన్ ఎలనోర్ ఫార్జియాన్ రెండవది ఇన్ బిలో విచ్ ఈజ్ విక్టోరియల్ అండ్ వెర్బల్ కమ్యూనికేషన్ ఇన్ బిలో విచ్ ఈజ్ విక్టోరియల్ అండ్ వెర్బల్ కమ్యూనికేషన్ డ్రామా నోటీస్ పోస్టర్ ఎస్సే ఆన్సర్స్ అని రాసుకుని ఉంచండి ఆన్సర్స్ రివీల్ చేసినప్పుడు చూసుకోండి మూడవది ఎస్ఏ హ్యాజ్ ఫోర్ ఇంపార్టెంట్ పార్ట్స్ బట్ ఇన్ బిలో ఆప్షన్స్ దేర్ ఇస్ ఎ రాంగ్ పార్ట్ చూస్ ద రాంగ్ పార్ట్ బాడీ ద టైటిల్ ఇంట్రొడక్షన్ సెట్టింగ్ నాలుగవది ఏ వర్డ్ ద లాస్ట్ స్ట్రెస్డ్ సిలబల్ ఇన్ ద టోన్ గ్రూప్ విల్ బి ద ఇంటర్నేస వర్డ్ స్ట్రెస్ న్యూక్లియస్ ఫోనిమ్ ఐదవది ఆఫ్టర్ లంచ్ లెటర్స్ గో అవుట్ ఫర్ ఏ కాఫీ ఇన్ దిస్ సెంటెన్స్ ఆఫ్టర్ ఈజ్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కన్జెక్షన్ అడ్ వెర్బ్ ప్రిపోజిషన్ ఆరవది ఫ్రేమ్ క్వశ్చన్ టు బిలో సెంటెన్స్ ద మౌస్ పుట్ట పెన్ ఎస్టడే ద మౌస్ పుట్ట పెన్ ఎస్టడే ఆప్షన్స్ పుట్ ద మౌస్ ఎ పెన్ ఎస్టే డిట్ ద మౌస్ పుట్ట పెన్ ఎస్టడే డు ద మౌస్ పుట్ట పెన్ ఎస్టడడే డిట్ ద మౌస్ పుట్ ఎ పెన్ ఎస్టే ఏడవది టు గివ్ కమాండ్ వూ హ్ టు యూస్ దిస్ సెంటెన్స్ డెక్లరేటివ్ సెంటెన్స్ ఇంపేరటివ్ సెంటెన్స్ ఇంట్రోగేటివ్ సెంటెన్స్ ఎక్స్క్లమేట్ సెంటెన్స్ ఎనిమిదవది విచ్ డైప్ ఆఫ్ సెంటెన్స్ హ్యాస్ వన్ ఇండిపెండెంట్ క్లాజ్ అండ్ వన్ ఆర్ మోర్ డిపెండెంట్ క్లాజెస్ సింపుల్ సెంటెన్స్ కాంప్లెక్స్ సెంటెన్స్ కాంపౌండ్ సెంటెన్స్ కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్స్ తొమ్మిదవది మై ఫాదర్స్ ఇన్ లా లివ్స్ డాష్ స్టేన్లీ రోడ్ యూజ్ ప్రిపోజిషన్ ఎట్ ఆన్ బై ఇన్ పదవది ద గైడ్ నోస్ డాష్ వే యూజ్ ఆర్టికల్ ఏ యాన్ ద నో ఆర్టికల్ నెక్స్ట్ పదకొండవది యూ యు గాట్ ఏ గ్రేట్ స్కోర్ అండర్లైన్ వాట్ ఈస్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నౌన్ యాడ్జెక్టివ్ ఇంటర్జెక్షన్ యాడ్ వెర్బ్ పన్నెండవది ఫోనోటిక్ స్పెల్లింగ్ ఫర్ బట్ బీటీ బట్కి ఫోనోటిక్ స్పెల్లింగ్ ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఆప్షన్ సి ఆప్షన్ డి చూడండి ఆన్సర్ని అయితే రాసుకోండి పదమూడవది లుక్ ద సన్ డాష్ వావర్ ద హిల్స్ టెన్స్ రైజెస్ రైజ్ ఈజ్ రైజింగ్ ఈజ్ రైజ్డ్ పద్నాలుగవది అబ్దుల్ డాష్ టు బీ ఏ డాక్టర్ యూజ్ కరెక్ట్ వెర్బ్ ఫామ్ ఆఫ్ వాంట్ వాంట్ వాంట్స్ వాంటెడ్ ఈజ్ వాంటింగ్ పదిహేనవది రైట్ ద ఫాలోయింగ్ వర్డ్స్ ఇన్ ద ఆర్డర్ ద ఎప్పర్ ఇన్ ద డిక్షనరీ ఆల్ట్రా అల్టిమేట్నెస్ అన్యాక్సెప్టబుల్ అల్సరోజెనిక్ అల్సరేషన్ ఈ ఐదింటిని డిక్షనరీలో వచ్చే క్రమంలో అమర్చాలి ఆ వచ్చాక ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఆప్షన్ సి ఆప్షన్ డీని లంటికి పెట్టాలి పదహారవది గ్రాండ్ మాస్ బ్యాగ్ ఆఫ్ స్టోరీస్ బుక్ రిటర్న్ బై విలియం షేక్స్పియర్ సుధామూర్తి అరుంధతి రాయ్ కిరణ్ దేశాయ్ ఇవి కంటెంట్ బిట్స్ ఇప్పుడు మెదడు చూద్దాం పదిహేడవది ప్లాన్ టీచ్ అబ్జర్వ్ రిఫ్లెక్ట్ దీస్ ఫోర్ స్టెప్స్ ఓన్లీ ఇంక్లూడిన్ విచ్ ఆఫ్ ద బిలో ప్లాన్ టీచ్ అబ్జర్వ్ రిఫ్లెక్ట్ దీస్ ఫోర్ స్టెప్స్ ఓన్లీ ఇన్ విచ్ ఆఫ్ ద బిలో మైక్రో టీచింగ్ యాక్షన్ రీసెర్చ్ జనరల్ ఫ్రేమింగ్ కరికులం ఇయర్ ప్లాన్ పద్దెనిమిదవది ఇన్ ఫార్మేటివ్ ఎగ్జామ్ వీ కండక్ట్ స్లిప్ టెస్ట్ టు డాష్ మార్క్స్ ట్వంటీ టెన్ ఫార్టీ ఫిఫ్టీ పంతొమ్మిదవది ఇన్ అసెస్మెంట్ ఆఫ్ స్టూడెంట్స్ రైటింగ్ హౌ మెనీ ట్రైట్స్ ఆర్ దేర్ ఇన్ స్టూడెంట్స్ చెక్ లిస్ట్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ట్వంటీత్ విట్ రీడింగ్ మేక్ ద ఫుల్ మ్యాన్ కాన్ఫరెన్స్ ఎ రెడీ మ్యాన్ అండ్ రైటింగ్ అన్ ఎక్సాక్ట్ మ్యాన్ సెట్ బై ఫ్రాన్సిస్ బ్యాకన్ డ్వైట్ ఎలెన్ రూత్ వైర్ హెరల్ పామర్ ఇరవై ఒకటవది బైలింగ్ వెల్ మెథడ్ ఈజ్ అడ్వొకేటెడ్ బై హెరాల్డ్ పావర్ హార్బాయ్ రూత్వైర్ డాడ్సన్ ఇరవై రెండవది ఇట్ ఈస్ ఎ స్కిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ వాట్ ద రైటర్స్ సెడ్ లిజనింగ్ స్పీకింగ్ రీడింగ్ రైటింగ్ ఇరవై మూడు విజ్ ఆఫ్ ద బిలో సజెస్ట్ దట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ టాస్క్ షుడ్ బి ఛాలెంజింగ్ ఎన్సిఎఫ్ టూ థౌసండ్ ఫైవ్ ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీ ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ ఇరవై నాలుగు ఇన్ ఏపీ ఆంధ్రప్రదేశ్ సక్సెస్ ప్రాజెక్ట్ డెవలప్డ్ బై ఓడిఏ యునెస్కో వరల్డ్ బ్యాంక్ ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీ ఇవి ట్వంటీ ఫోర్ బిట్స్ ఈ బిట్స్ అని మీరు కంప్లీట్ చేయండి కంప్లీట్ చేసిన వెంటనే ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకోండి ఆన్సర్సు ఇక మనం ఇప్పుడు ఆన్సర్స్ చూద్దాం ఒకటవది ఏ హౌస్ ఏ హోమ్ పోయం రిటర్న్ బై ఆన్సర్ ఆప్షన్ ఏ లొరైన్ ఎం హ్యాలీ లొరైన్ ఎం హ్యాలీ ఈయన రాసిన పాయమే ఏ హౌస్ ఏ హోమ్ ఇది సిక్స్త్ క్లాస్లో ఉంది రెండవది ఇన్ బిలో విచ్ ఈజ్ పిక్టోరియల్ అండ్ వెర్బల్ కమ్యూనికేషన్ ఆన్సర్ ఆప్షన్ సి పోస్టర్ పోస్టర్లో మనం పిక్చర్స్ని ఇవ్వగలం వెర్బల్ కమ్యూనికేషన్ భాష ద్వారా కమ్యూనికేషన్ కూడా పెంచగలం సో విచ్ ఈజ్ పిక్టోరియల్ అండ్ వెర్బల్ కమ్యూనికేషన్ అంటే ఆన్సర్ ఆప్షన్ సి పోస్టర్ మూడవది ఎస్ఏ హాస్ ఫోర్ ఇంపార్టెంట్ పార్ట్స్ బట్ ఇన్ బిలో ఆప్షన్స్ దెర్ ఈజ్ ఎ రాంగ్ పార్ట్ చూస్ ద రాంగ్ పార్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సెట్టింగ్ ఈ సెట్టింగ్ అనేది డ్రామాలో ఉంటుంది ఇందులో ఉండదు బాడీ ద టైటిల్ ఇంట్రడక్షన్ మరియు కన్క్లూజన్ ఈ నాలుగు కూడా ఎస్ఏలో ఉంటాయి నాలుగవది ఇన్ ఎవర్డ్ ద లాస్ట్ స్ట్రెస్డ్ సిలబల్ ఇన్ ద టోన్ గ్రూప్ విల్ బి ద ఆన్సర్ ఆప్షన్ సి న్యూక్లియస్ టోన్ గ్రూప్లో అంటే టోన్ గ్రూప్లో ఉన్న అక్షరాల్లో లాస్ట్ సిలబల్ స్ట్రెస్ చేసే ఈ పదాన్ని ఆ లాస్ట్ సిలబల్ని న్యూక్లియస్ అని పిలుస్తారు ఇది ప్రొనౌన్సియేషన్లో వస్తుంది ఐదవది ఆఫ్టర్ లంచ్ లెటర్స్ గో అవుట్ ఫర్ ఎ కాఫీ ఈ సెంటెన్స్లో ఇన్ దిస్ సెంటెన్స్ ఆఫ్టర్ ఈజ్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రిపోజిషన్ ఆఫ్టర్ అనేది ప్రిపోజిషన్ అనే పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి చెందుతుంది ఆరవది ఫ్రేమ్ ఎ క్వశ్చన్ టు బిలో సెంటెన్స్ ద మౌస్ పుట్టి పెన్ ఎస్టర్డే ఇది సింపుల్ పాస్ టెన్స్లో ఉంది దీని యొక్క క్వశ్చన్ ఫామ్ ఆన్సర్ ఆప్షన్ డి డిట్ ద మౌస్ ఏ పెన్ ఎస్టర్డే ఇక్కడ అందరికీ డౌట్ ఉండొచ్చు ఆప్షన్ బి ఆప్షన్ బి ఆప్షన్ డిని మీరు కొంచెం బాగా గమనిస్తే ఆప్షన్ బిలో చివర పుల్ స్టాప్ ఉంది ఆప్షన్ డిలో చివర క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి క్వశ్చన్ మార్క్ ఉన్నదే అవుతుంది ఫ్రేమ్ క్వశ్చన్ కాబట్టి ఏడవది టు గివ్ కమాండ్ వీ హ్యావ్ టు యూజ్ దిస్ సెంటెన్స్ ఆన్సర్ ఆప్షన్ బి ఇంపేరేటివ్ ఇంపేరివ్ సెంటెన్స్ని కమాండ్ ఇవ్వడం కోసం ఉపయోగిస్తారు ఎనిమిదవది విచ్ టైప్ ఆఫ్ సెంటెన్స్ హ్యాజ్ వన్ ఇండిపెండెంట్ క్లాస్ అండ్ వన్ ఆర్ మోర్ డిపెండెంట్ క్లాజెస్ ఆన్సర్ ఆప్షన్ బి కాంప్లెక్స్ సెంటెన్స్ కాంప్లెక్స్ సెంటెన్స్లో ఒక ఇండిపెండెంట్ క్లాజ్ ఉంటుంది వన్ ఆర్ మోర్ డిపెండెంట్ క్లాజ్స్ ఉంటాయి అదే కాంపౌండ్లో అయితే రెండు కూడా ఇండిపెండెంట్ క్లాజ్లే ఉంటాయి మధ్యలో కంజక్షన్ ఉంటుంది తొమ్మిదోది మై ఫాదర్స్ ఇన్లా లివ్స్ డాష్ స్టాన్లీ రోడ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎట్ మై ఫాదర్స్ ఇన్ లా లివ్స్ ఎట్ స్టాన్లీ రోడ్డు చిన్న చిన్న ప్రదేశాలు గల్లీలు ఇలాంటి వీటికి ఎట్ వస్తుంది నెక్స్ట్ వీట్ పదవది ద గైడ్ నోస్ డాష్ వే యూజ్ ఆర్టికల్ ద గైడ్ నోస్ డాస్ వే యూజ్ ఆర్టికల్ ఆన్సర్ ఆప్షన్ సి ద ద గైడ్ నోస్ ద వే గైడ్ అంటే ఎక్కువగా ఆధారలను తిరుగుతూ ఉండి అంతా తెలిసి ఉండాలి కాబట్టి ఆ దారి తెలిసిన వ్యక్తి కాబట్టి మనం ఆర్టికల్ ద ఉపయోగిస్తాం పదకొండవది వావ్ యూ హ్యావ్ గాట్ ఏ గ్రేట్ స్కోర్ అండర్లైన్ పార్టీస్ విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆన్సర్ ఆప్షన్ సి ఇంటర్జెక్షన్ వావ్ ఇది ఆశ్చర్యకరమైన విషయాన్ని తెలిపే పదం కాబట్టి ఇంటర్జెక్షన్ ఆన్సర్ ఆప్షన్ సి పన్నెండవది ఫొనెటిక్ స్పెల్లింగ్ ఫర్ బియూటి బట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బట్ బి తిరగబడిన వీలా ఉంటుంది ఆ అనే శబ్దం ఇంగ్లీష్లో టి ఇది ఆన్సర్ ఆప్షన్ ఏ ఫోనెటిక్ స్పెల్లింగ్గా బట్ని ఎలా చూపిస్తామంటే ఆన్సర్ ఆప్షన్ ఏ పదమూడు లుక్ ద సన్ డాష్ ఓవర్ ద హిల్స్ టెన్స్ ఆన్సర్ ఆప్షన్ సి ఈజ్ రైజింగ్ లుక్ అంటే ఇప్పుడు చూస్తున్న సందర్భం కాబట్టి ఇప్పుడు కనిపిస్తున్నదే మనం చెప్పాలి కాబట్టి ద సన్ ఈజ్ రైజింగ్ ఓవర్ ద హిల్స్ పద్నాలుగవది అబ్దుల్ డాష్ టు బిఏ డాక్టర్ యూజ్ కరెక్ట్ వెర్బ్ ఫామ్ ఆఫ్ వాంట్ ఆన్సర్ ఆప్షన్ బి వాంట్స్ సింపుల్ ప్రజెంట్లో ఉంటుంది అబ్దుల్ వాంట్స్ టు బిఏ డాక్టర్ ఆన్సర్ ఆప్షన్ బి పద్నాలుగవది నెక్స్ట్ బిట్ పదిహేనవది ఇది రైట్ ద ఫాలోయింగ్ వర్డ్స్ ఇన్ ద ఆర్డర్ దే హెప్పీర్ ఇన్ ద డిక్షనరీ ఈ ఐదింటిని డిక్షనరీలో వచ్చే అంటే ఆల్ఫబెట్ క్రమంలో మనకి ఇచ్చారు ఇక్కడ ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ సి ఫైవ్ ఫోర్ టూ వన్ త్రీ అన్ని యూఎల్తోనే స్టార్ట్ అయ్యాయి ఆప్షన్ ఫైవ్లో ఉన్న యుఎల్సిఈ ఆర్ఏ అనేది ఫస్ట్ వస్తుంది ఆప్షన్ ఫోర్లో ఉన్న యుఎల్సిఈ ఆర్వో సెకండ్ వస్తుంది ఆ తర్వాత అన్ని యుఎల్ టీవన్ఓ చూడాలి ఒకటి రెండు రెండు ముందు వస్తుంది ఒకటి తర్వాత వస్తుంది మిగతా లాస్ట్ మూడులో ఉన్నది వస్తుంది సో ఆన్సర్ ఆప్షన్ ఫోర్ టూ వన్ త్రీ పదహారవది గ్రాండ్ మాస్ బ్యాగ్ ఆఫ్ స్టోరీస్ బుక్ రిటర్న్ బై ఆన్సర్ ఆప్షన్ బి సుధామూర్తి సుధామూర్తి యొక్క ఫేమస్ రచన ఇది గ్రాండ్ మాస్ బ్యాగ్ ఆఫ్ స్టోరీస్ ఇవి కంటెంట్ ఇప్పుడు మెథడ్స్ పదిహేడవది ప్లాన్ టీచ్ అబ్జర్వ్ రిఫ్లెక్ట్ దీస్ ఫోర్ స్టెప్స్ ఓన్లీ ఇన్ విచ్ ఆఫ్ ద ఫాలో అంటే ఆన్సర్ ఆప్షన్ బి యాక్షన్ రీసెర్చ్ యాక్షన్ రీసెర్చ్లో ఈ నాలుగు స్టెప్స్ మాత్రమే ఉంటాయి అలా కాకుండా మీకు కన్ఫ్యూజ్ అవద్దు మైక్రో టీచింగ్లో అయితే ఆరు స్టెప్స్ ఉంటాయి రీటీచ్ రీప్లాన్ అనే రెండు ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి ఓన్లీ అని ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ బి యాక్షన్ రీసెర్చ్ నెక్స్ట్ పద్దెనిమిదవది ఇన్ ఫార్మేటివ్ ఎగ్జామ్ వీ కండక్ట్ స్లిప్ టెస్ట్ టు డాష్ మార్క్స్ ఆన్సర్ ఆప్షన్ ఏ ట్వంటీ మార్క్స్ ఫార్మేటివ్ ఎగ్జామ్లో ట్వంటీ మార్క్స్కి స్లిప్ టెస్ట్ ఉంటుంది అలా కాకుండా ఎంత పర్సెంటేజ్ వెయిటేజ్ అంటే ఫార్టీ పర్సెంటేజ్ స్లిప్ టెస్ట్కి పంతొమ్మిదవది ఇన్ అసెస్మెంట్ ఆఫ్ స్టూడెంట్స్ రైటింగ్ హౌ మెనీ ట్రైట్స్ ఆర్ దేర్ ఇన్ స్టూడెంట్స్ చెక్ లిస్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సెవెన్ సెవెన్ ట్రైట్స్ ఆర్ దేర్ ఇన్ స్టూడెంట్స్ చెక్ లిస్ట్ అవి ఉంటే ఇక్కడ చూడండి ఐడియాస్ ఆర్గనైజేషన్ వాయిస్ వర్డ్ చాయిస్ సెంటెన్స్ ఫ్లూయెన్సీ కన్వెన్సన్స్ ప్రజెంటేషన్ ఈ ఏడిని కూడా స్టూడెంట్ లిస్ట్లో చూడడం జరుగుతుంది నెక్స్ట్ బిట్ ఇరవైవది రీడింగ్ మేక్ ఎ ఫుల్ మ్యాన్ కాన్ఫరెన్స్ ఎ రెడీ మ్యాన్ అండ్ రైటింగ్ అన్ ఎగ్జాక్ట్ మైన్ సెట్ బై ఫ్రాన్సిస్ బ్యాకన్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఫ్రాన్సిస్ బ్యాక్ ఇచ్చిన నిర్వచనం ఇది ఇరవై ఒకటి బై లింగ్వెల్ మెథడ్ ఈజ్ అడ్వొకేటెడ్ బై ఆన్సర్ ఆప్షన్ డి డాట్ సన్ ఈ పేర్లలో ఉంది డాట్ సన్ అలా గుర్తుంచుకోవాలని చెప్పిన ఇంతకుముందు బైలింగ్వెల్ మెథడ్ ఈజ్ అడ్వోకేటెడ్ బై డాట్ సన్ ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై రెండవది ఇట్ ఈస్ ఎ స్కిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ వాట్ ద రైటర్ సెడ్ ఆన్సర్ ఆప్షన్ సి రీడింగ్ రైటర్ సెడ్ రైటర్ చెప్పేదంతా బుక్స్లోనే ఉంటుంది కాబట్టి అది మనం ఎలా నేర్చుకోవాలి అనేది చదవడం ద్వారా మాత్రమే వస్తుంది కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ సి రీడింగ్ ఇట్ ఈస్ ఎ స్కిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ వాట్ ద రైటర్ సెడ్ ఈజ్ ఆన్సర్ ఆప్షన్ సి రీడింగ్ ఇరవై మూడు విచ్ ఆఫ్ ద బిలో సజెస్ట్ దట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ టాస్క్ షుడ్ బి ఛాలెంజింగ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది ఇంగ్లీష్ టాస్క్ అనేది ఛాలెంజింగ్గా విద్యార్థులకు ఉండాలని చెప్పింది లాస్ట్ బిట్ ట్వంటీ ఫోర్త్ ఇన్ ఏపీ ఆంధ్రప్రదేశ్ సక్సెస్ ప్రాజెక్ట్ డెవలప్డ్ బై ఆన్సర్ ఆప్షన్సీ వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ అనేది ఈ సక్సెస్ ప్రాజెక్ట్ని డెవలప్ చేసింది అసలు సక్సెస్ అంటే స్ట్రెంథనింగ్ అండ్ యూనివర్సలైజేషన్ ఆఫ్ క్వాలిటీ అండ్ యాక్సెస్ టు సెకండరీ స్కూల్స్ ఇవి మన సిరీస్లో టాప్ బిట్స్ ఇంకా ఇంగ్లీష్ కష్టంగా ఉందా జనరల్గా ఎక్కువ మంది ఇంగ్లీష్ కష్టంగా ఫీల్ అవుతుంటారు కానీ మనం చేయాల్సింది మన కష్టమైన సిలబస్ అది కాబట్టి కష్టమైన సబ్జెక్ట్ అది ఫీల్ అవుతున్నాం కాబట్టి ఆ కష్టం భయం అనేది ముందుగా తొలగించి ప్రతిరోజు దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ముందు రోజు చదివినవి ఒకసారి బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ మరొకసారి రీ రివిజన్ చేస్తూ మళ్ళీ కొత్తది స్టార్ట్ చేస్తే ఇంగ్లీష్ ఈజీగా ఉంటుంది అండ్ టెక్స్ట్ బుక్స్లో మనం స్టోరీస్ కూడా చదువుతూ ఉంటే గ్రామర్ పార్ట్స్ అనేవి ఈజీగా మనకు అర్థమవుతాయి అది నేను చెప్పే సలహా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అంతవరకు స్టేచ్న్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ థింగ్ Please subscribe, like and share our channel. Thank you one and all.